అందరికీ నమస్కారం. Gumchi Kavurluకి స్వాగతం. ఈరోజు ఒక ఆలోచన, అందమైన ఒక గుర్తు, కవిత అని చెప్పలేను, కవిత లాంటిది. ఏది? ఎక్కడా దృశ్యం? వంటలు వండేసి చీరచెంగు మడత గుమ్మం మీద పరిచి దానిమీదే తలవాల్చి నేల మీదే కాస్త నడుం చారేసి మధ్యాహ్నం మాగన్నుగా పడుకుని ఉన్నా బడి నుంచి వచ్చే బుడతల కోసం వీధి గుమ్మం మీద ఓ కన్నేసి ఉన్న అమ్మ దృశ్యం ఏది? సాయంత్రం ఐదింటికే ఇంటికి చేరి స్నానం చేసి వాకిట్లో వాలు కుర్చీలో వాలి రేడియోలో ఆరుంపావుకి వచ్చే ప్రాంతీయ వార్తలు వింటున్న నాన్న దృశ్యం ఏది? మండువా లోగిల్లో పేము కుర్చీలో కూర్చొని పోతన పద్యాలు పాడుకునే తాత, అక్కడే స్తంభానికి ఆనుకొని రాత్రి పక్కలో పడుకునే మనవలకి చెప్పడం కోసం కథల పుస్తకాలను తిరగేస్తున్న మా అమ్మ దృశ్యం ఏది? పెంకుటింటి చూరుల్లో కిచకిచమంటున్న పిచ్చుకలు, ఆకాశంలో గుంపులుగా ఎగురుతున్న పక్షులు, సాయంత్రం చిన్నగా వీచిన గాలికి పెరట్లో నూతి చెప్టా మీద రాలిపడ్డ పారిజాత పూల దృశ్యం ఏది? ఏమైపోయింది? Thank you.